ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ రోజే చివరి అవకాశం అండి. దానికి సంబంధించి ఇంకా ఈ లక్కీడిప్ రిజల్ట్ని ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, లక్కీడిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మొదటి గడప ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో జూలై నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏప్రిల్ 18వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు, అంటే ఈ రోజు ఉదయం 10 గంటల వరకు మాత్రమే అవకాశం అనేది ఉందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో జూలై నెలకి సంబంధించి ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ రోజు ఉదయం 10 గంటల లోపు ఈ లక్కీడిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా ఈ 2 రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఈ లక్కీడిప్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఇదే టీటీడీ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ వస్తాయి. అలాగే వాళ్ళ మెయిల్ ఐడికి మెయిల్ కూడా వస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకి లక్కీడిప్ రిజల్ట్ ని అనౌన్స్ చేసిన తర్వాత మీకు ఎలాంటి మెసేజెస్ రాలేదు అనుకోండి. అలాంటప్పుడు అంటే మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ఈ టీటీడీ వెబ్సైట్ లో మీరు ఏ మొబైల్ నెంబర్ తో అయితే లాగిన్ అయ్యి లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సేమ్ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యాక ఇక్కడ బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని అలాగే ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ దగ్గర క్లిక్ చేసి సేవ్ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ పై సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఆ మొబైల్ నెంబర్ తో ఎన్నిసార్లు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనే స్టేటస్ మొత్తం మీకు ఇక్కడ చూపిస్తుందండి. మీరు సెలెక్ట్ అయితే ఇక్కడ డిప్ స్టేటస్ దగ్గర సెలెక్టెడ్ అని చూపిస్తుంది. ఒకవేళ సెలెక్ట్ కాకపోతే not selected అని చూపిస్తుంది. సో ఈ విధంగా లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల తరువాత మీరు ఆ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 19వ తారీఖు శుక్రవారం రోజున 60,517 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 27,778 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు.
అలాగే 3,53,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామి వారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 9 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా గాయత్రి గారు లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే మనీ ఎలా, ఎన్ని అవర్స్లో పే చేయాలి అని అడుగుతున్నారు. ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు లైవ్లో అనౌన్స్ చేస్తారండి. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వాళ్ళు ఏ సేవకు సెలెక్ట్ అయ్యారనేది మెసేజెస్ అయితే వస్తాయి. ఎవరైతే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి జూలై 20వ తేదీ అంటే ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు, అనగా సోమవారం రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు, ఇలా ఈ 2 రోజుల పాటు లక్కీ డిప్ కు సెలెక్ట్ అయినటువంటి భక్తులు అమౌంట్ పే చేయడానికి 2 రోజుల సమయం అనేది ఇస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ భక్తులందరూ కూడా మధ్యాహ్నం 12 గంటల తరువాత మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకొని సెలెక్ట్ అయినటువంటి భక్తులందరూ కూడా మిస్ కాకుండా ఆ సేవా టికెట్స్ కి అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకొని ఆ సేవల్లో పాల్గొని మొదటి గడప నుంచి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ సత్య హేమ గారు, మేడం అకామిడేషన్లో ఓన్లీ 2 పర్సన్సే అలౌడా are more than 2 persons ఉండొచ్చా అని అడుగుతున్నారు. ఒక్క రూమ్లో ఇంతమందే ఉండాలి అనే రిస్ట్రిక్షన్స్ అయితే లేవండి. కాకపోతే ఒక రూమ్లో 4 మెంబర్స్ వరకు ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండవచ్చు. మీరు అడ్జస్ట్ చేసుకొని ఉండాలి అనుకుంటే ఒకే రూమ్లో 6 to 7 members అయినా అడ్జస్ట్ చేసుకొని ఉండవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ రామ్స్ గారు, thank you madam, దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఏ డేట్ రోజున రిలీజ్ చేస్తారో తెలుపగలరు అని అడుగుతున్నారు. మే నెలకి సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ 25వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి మే నెల హోమం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు ఏప్రిల్ 25వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ రెడీగా ఉండి ఆ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ త్రిమూర్తులు గారు, is Kalyanam ticket amount to be refund for 21st, 22nd and 23rd అని అడుగుతున్నారు. మామూలుగా టీటీడీ వారు స్పెషల్ డేస్ కారణంగా ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారు అంటే ఆ తేదీలకి ముందుగానే ఆన్లైన్లో అడ్వాన్స్గా ఈ ఆర్జిత సేవలను రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరుగుతుంది. సో ఏప్రిల్ 21, 22, 23 ఈ 3 తేదీల్లో తిరుమల శ్రీవారి ఆలయంలో వసంతోత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఈ వసంతోత్సవాల కారణంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ అన్ని సేవలు కూడా ఏప్రిల్ 21, 22, 23 ఈ 3 తేదీలకి రిలీజ్ చేయకుండా ఆల్రెడీ టీటీడీ వారు హోల్లో పెట్టడం జరిగింది. అయితే ఈ 3 తారీఖుల్లో ఈ సేవలు రద్దు చేస్తున్నారు కాబట్టి తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద కూడా ఆఫ్లైన్ లక్కిడిప్లో కళ్యాణోత్సవం సేవలైతే అందుబాటులో ఉండవు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ విశాల్ గారు, తెలంగాణ ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్తో 300 రూపీస్ స్పెషల్ దర్శనం టికెట్స్ ఇస్తారా అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నన్ని రోజులు టీటీడీ వారు రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనాలు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ లవ్లీ గారు, madam lucky dip last 7 months నుండి ఆల్ సేవాస్కి అప్లై చేస్తున్నా కానీ సెలెక్ట్ కావడం లేదు, ఏమైనా ట్రిక్స్ ఉంటే చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. లక్కీ డిప్లో సెలెక్ట్ కావడానికి ట్రిక్స్ అంటూ ఏమీ లేవండి. కాకపోతే టీటీడీ వారు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ రిలీజ్ చేసినప్పుడు ఎవ్రీ మంత్ కూడా అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటే స్వామివారి అనుగ్రహంతో ఖచ్చితంగా ఏదో ఒక నెలలో ఏదో ఒక సేవకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ రమణారెడ్డి గారు, నమస్తే అక్క, is there any possibility to get Melchat Vastram, explain what is Melchat Vastram in details అని అడుగుతున్నారు. మేల్చాట్ వస్త్రం సేవా టికెట్స్ అనేవి ఆన్లైన్లో అవైలబుల్లో లేవండి. కేవలం తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్లో మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఈ మేల్చాట్ వస్త్రం సేవ శుక్రవారం రోజున స్వామివారికి నిర్వహిస్తారు కాబట్టి ఆ ముందు రోజు అంటే ప్రతి గురువారం రోజున ఒక టికెట్ నుంచి 3 టికెట్స్ వరకు తిరుమలలో ఆఫ్లైన్ లక్కీ డిప్లో ఈ మేల్చాట్ వస్త్రం సేవలు అవైలబుల్లో ఉంటాయి. ఒక టికెట్ కాస్ట్ 12,250 రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొనవచ్చు. మేల్చాట్ వస్త్రం సేవ అంటే ప్రతి శుక్రవారం రోజు స్వామివారికి అభిషేకం సేవ అనంతరం స్వామివారికి సమర్పించే వస్త్రంనే మేల్చాట్ వస్త్రం అంటారు. ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, ఆన్లైన్ లక్కీ డిప్లో జూలై నెలకి ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుని భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం 10 గంటల లోపు ఆ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఆ లక్కీ డిప్ రిజల్ట్ ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. దీనిని కూడా భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.